నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్ ఇప్పుడు కుంభమేళా జరుగుతున్న పరమ పవిత్రమైన ప్రదేశాన్ని చూపిస్తానండి. మేము వెళ్ళిన టైము వేసవికాలం అండి. నీరు అంత ఎక్కువగా లేదు. త్రివేణి సంగమ ప్రదేశాన్ని తీసుకుని వెళ్ళటానికి పోటు వాళ్ళు చాలా ఎక్కువ అడిగారండి. రెండు వేల రూపాయల దాకా అడిగినారు. ఎక్కువ మంది ఉంటే పర్వాలేదు, కానీ మేమిద్దరమే కనుక బార్గెయిన్ చేసి పన్నెండు వందల రూపాయలు మాట్లాడుకున్నాము. అక్కడ వేణీదానానికి దీపదానానికి పురోహితులు ఉంటారండి. దానికి వేరే ఖర్చు అవుతుంది. మేము ఏమీ చేయించుకోలేదండి, ఎందుకంటే మా అబ్బాయి నేను వెళ్ళామండి. వేణీదానానికి భార్యాభర్తలు ఉండాలంటండి. త్రివేణి సంగమ ప్రదేశంలో చాలా ఎక్కువ లోతు ఉంటుంది. దాని గురించి అక్కడ బోటు వాళ్ళే స్నానానికి దిగటానికి సహకరిస్తారు. వారికి రెండు వందల రూపాయలు ఇవ్వాలండి. మళ్ళీ బోటు నడిపే వాళ్ళు టిప్ అడిగారు, వారికి రెండు వందలు ఇచ్చాము. మొత్తానికి త్రివేణి సంగమ స్నానానికి పదహారు వందలు ఖర్చు అయిందండి. త్రివేణి సంగమాన్ని చూచి తరించండి.